Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో మునక్కాడ ఎగ్ కర్రీ అంటే పులుసు వేసుకొని చేసుకుంటామండి. ములక్కాడ ఎగ్ పులుసు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా చేసుకుంటే కనుక రైస్లోకి చపాతీలోకి అయితే ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. డెఫినెట్గా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది అనమాట. ములక్కాయ కూడా మెత్తగా ఉడుకుతుంది చక్కగా. ఈ విధంగా చేసుకుంటే చాలా ఈజీ ప్రాసెస్లో రైస్లోకి కానీ చపాతీలోకి కానీ అదిరిపోతుంది అనమాట కర్రీ అనేది. ఎగ్ ములక్కాడ పులుసు అనమాట. దానికోసం నేను ఇక్కడ మూడు పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నానండి. అలాగే రెండు పెద్దవి ములక్కాడలు తీసుకున్నాను. అలాగే ఒక ఆరు నుంచి ఏడు టమాటాలు తీసుకోవాలి. టమాటాలు ఎక్కువ తీసుకుంటే మనకి గుజ్జుగా మంచిగా వస్తుంది అనమాట కూర. ఉల్లిపాయలు తక్కువ, టమాటాలు ఎక్కువ తీసుకుంటే గుజ్జు కూరల్లో, పులుసు కూరల్లో కానీ ఇగురు కూరల్లో కానీ టమాటాలు ఎక్కువ తీసుకున్నారంటే గుజ్జుగా అన్నంలో కలుపుకోవటానికి చాలా బాగుంటుందండి. ఎక్కువ టమాటాలు వేసుకోవటం వలన టేస్ట్గా కూడా ఉంటుందన్నమాట. ఫస్ట్ స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకున్నాను. ముందుగా ఉల్లిపాయ ముక్కలు అలాగే మునక్కాడ ముక్కలు కూడా వేసుకొని ఆయిల్ వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల ములక్కాడలు అనేది పర్ఫెక్ట్గా మగ్గుతాయండి. ఇప్పుడు మనం దీంట్లోనే తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకున్నారంటే ములక్కాడకి చక్కగా సాల్ట్ అనేది మంచిగా పడుతుంది. మనం తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఒట్టి ములక్కాయ ముక్కలు కూడా తినేయచ్చు, అంత బాగుంటుంది టేస్ట్ అనేది. పసుపు కూడా వేసేసుకున్నానండి. ఇప్పుడు మూత పెట్టేసి బాగా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను మూత పెట్టేస్తున్నాను. మంచిగా మగ్గుతాయి ఉల్లిపాయ ముక్కలు కానీ ములక్కాడ ముక్కలు కానీ మంచిగా మగ్గుతాయి. బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా ఉల్లిపాయలు అనేది మంచిగా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకుంటేనే ఆ కూర అనేది టేస్ట్ చాలా బాగా వస్తుందన్నమాట. కొంచెం పచ్చిగా అటు ఇటు కాకుండా వేయించుకున్నారంటే కూర అనేది అంత టేస్ట్గా ఉండదండి. ఇలా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఉల్లిపాయలు వేయించుకుంటే చాలా పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని ఈ టమాటా ముక్కలు కూడా బాగా మెత్తగా గుజ్జుగా అయ్యేంత వరకు మగ్గబెట్టుకోవాలి. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టేస్తే చక్కగా టమాటాలు కూడా స్మూత్గా మగ్గుతాయి అన్నమాట.
ఈలోపు నేను చింతపండు నానబెట్టుకుంటున్నాను. చిన్న నిమ్మ సైజ్ అంత చింతపండు తీసుకొని రెండుసార్లు వాష్ చేసుకొని వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. ఇది మనకి ఉడికేలోపు, టమాటాలు మగ్గేలోపు చింతపండు పులుసు రెడీగా పెట్టుకుంటే ఈజీగా అయిపోతుంది. చూసారా, ముక్కలు అనేది పర్ఫెక్ట్గా ఉడికినాయి అన్నమాట. ఇప్పుడు దీనిలో మనం మనకి రుచికి తగినంత కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి. నేను ధనియాల పొడి, జీలకర్ర పొడి కలిపి వేసుకున్నాను కాబట్టి రెండు కలిపేస్తున్నానండి. ఒకసారి బాగా ఇలా కలుపుకొని చింతపండు గుజ్జు అనేది యాడ్ చేసేయాలి. చింతపండు గుజ్జు యాడ్ చేసిన తర్వాత కొంచెం తగినన్ని చిన్న గ్లాస్తో వాటర్ కూడా పోసేసుకుంటే మనకి గ్రేవీ ఎంత కావాలో అంత కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కొంచెం వాటర్ కూడా పోసుకుంటే మంచిగా గుజ్జుగా వస్తుందన్నమాట కూర. నేను కొంచెం వాటర్ కూడా పోసుకుంటున్నానండి. ఇలా పోసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి మగ్గించుకోండి. మళ్ళీ కాసేపు సిమ్లో సిమ్లో పెట్టి మగ్గించుకోండి. ఇప్పుడు ఇప్పుడు మూత తీసేసి నేను చిన్న బెల్లం ముక్క వేసుకుంటున్నానండి. ఇలా బెల్లం వేసుకోవటం వల్ల పులుసు కూరల్లో టేస్ట్ అనేది అడ్జస్ట్ అవుతుంది, పులుపు ఉప్పు అనేది అడ్జస్ట్ అవుతుంది, రుచి కూడా చాలా బాగుంటుంది అనమాట. కోడిగుడ్డు పులుసు కానీ ఇలా పులుసు కూరలు చేసుకున్నప్పుడల్లా చిన్న బెల్లం ముక్క వేసుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను రెండు గుడ్లు ఉడికించి పెట్టుకున్నానండి, అవి వేసేసుకున్నాను. ఉడికించడానికి నాలుగు ఉడికించే కానీ రెండు ఒట్టియే తినేసారనమాట ఇంట్లో, అందుకని రెండు ఉంటే అవే వేసుకొని కర్రీ చేసేసాను నేను. ఇప్పుడు ఒకసారి మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలండి. మనకి తినటానికి ఎంత వీలుగా గ్రేవీ కావాలో అంతవరకు చూసుకొని ఫైనల్గా కరివేపాకు వేసుకొని సర్వ్ చేసేసుకోండి. నేను కొంచెం సేపు మగ్గించుకుంటున్నాను. కొంచెం వాటర్ కూడా పోయినాను పోయినంత దాకా కొంచెం గ్రేవీ అనేది చిక్కపడేంత వరకు మగ్గించుకుంటున్నాను అనమాట. ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఆరిపోతే చక్కగా గుజ్జుగా మంచిగా వస్తుందన్నమాట గ్రేవీ అనేది. ఇది అన్నంలో కలుపుకోవటానికి లేదా చపాతీలో నంచుకోవటానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుంటున్నాను నేను. అంతే అండి, ములక్కాడ ఎగ్ పులుసు రెడీ అయిపోయినట్టే. మీకు కనుక నచ్చినట్టయితే డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేస్తూ ఉండండి వీడియోస్ని. రెగ్యులర్గా ఇలాంటి వంట వీడియోస్ పెడుతూనే ఉంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you.